మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారా? ఈ వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నమ్మి మీరు చేస్తున్న పంపుతున్న సమాచారాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరొకసారి దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. మీకు ఓ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఫలితాల కొరకు ఎదురు చూస్తుంటాం, ఫలితం మంచిది కలగాలని కోరుకుంటాం. అయితే మానవ నైజం ఏమిటంటే తొందరపాటు ఎక్కువ. అంటే దాని జీవిత మన జీవితంలో వెంటనే ఫలితం చూడాలి, వెంటనే పైకి రావాలి, వెంటనే అభివృద్ధి పొందాలి, క్షణాల్లో కార్యాలు జరిగిపోవాలి. ఇది మన నైజం. కానీ జీవితం ఆయన ప్రణాళిక. కేవలం గారడీ మనిషి చేసినట్టుగా క్షణాల్లో కార్యం జరగాలని గారడీ జీవితం కాదు మనది, గారడీ నడక కాదు. మన దేవుడు సజీవుడు, జీవిత పయనంలో ఆయన తోడై ఉండి నడిపించేవాడు. ఆయన నీ జీవితంలో ఏ కార్యం చేసి గొప్పవాడిగా చేయాలన్నా, ఆరోగ్యవంతుడిగా చేయాలన్నా, అద్భుతం జరిగించాలన్నా, నీ జీవితంలో ఏ కార్యం ఆయన చేయాలి అనుకున్నా అది ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. ఇంకో మాట చెప్పనా, సమయం వచ్చినప్పుడే ఆ కార్యం చేస్తాడు. చాలాసార్లు తొందరపడిపోతుంటారు, ఇప్పుడు వచ్చి దేవుడు కాపాడితే బాగుండు, ఇప్పుడు వచ్చి నన్ను ఈ శత్రువుని తప్పిస్తే బాగుండు, ఇప్పుడే వచ్చి వెను వెంటనే కార్యం జరిగిపోయి నాకు ఘనత కలిగితే చేస్తే బాగుండు అని అనుకుంటాం. కానీ నువ్వు చిన్నపిల్లవాడిగా మాట్లాడటానికి సరిపోవు. నేనైనా మీరైనా నా ప్రాణప్రియుడైన యేసును బట్టి బ్రతిమలాడుతున్న సహోదరి సహోదరులారా, నా బిడ్డలతో సమానమే మీకు నేను చెప్పగలిగిన మాట, దేవుని ప్రణాళిక నీకును నీ బిడ్డలకు నెరవేర్చబడినట్లు నీ ఓర్మితో నడవడం చాలా అవసరం. అంటే ఓపిక పట్టడం. చదవండి హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ముప్పై ఆరో వాక్యంలో ఇలాగన రాయబడింది, వాగ్దానం పొందు నిమిత్తము, అంటే దేవుడు మనకిచ్చిన మాట నెరవేర్చబడు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది, ఓపిక అవసరమై ఉన్నది. మన వ్యక్తిగత జీవితంలో ఓపిక లేకపోతే ఏదీ మనం సాధించలేం. మీకు తెలియని విషయాలు కాదు, మీరు ఎరిగిన సత్యాలు చెబుతాం. రైతన్న విత్తనం విసురుతాడు, కానీ ఆరు నెలల వరకు కనిపెడతాడు, లేదా మూడు నెలల వరకు కనిపెడతాడు పంట రావాలి అనుకుంటే. అంటే అసలు మనకు నేర్పేది ఏమిటంటే, విసిరాను కానీ వెంటనే జరిగే టైం కాదు ఇది, దానికి కొంత సమయం కావాలి. అందుకని ఈ రైతన్న పంట వచ్చే వరకు ఓపికగా కనిపెడతాడు. మధ్యలో తుఫాన్లు వస్తాయి, కొన్నిసార్లు వర్షాలు పడతాయి, కొన్నిసార్లు వర్షాలు లేకుండా ఎండిపోతుంటాయి, తెగులు వస్తుంది, సమస్య వస్తుంది. కానీ రైతునకు ఒక ఓపిక ఉంటుంది, రైతునకు ఒక నిరీక్షణ ఉంటుంది, నేను పంట కూర్చుకోగలను. కారణం ఏంటంటే విత్తనం నాకు ఇచ్చాడు, విసిరాను, పొలం భూమి ఆయనదేగా, ఆకాశం ఆయనదేగా, వర్షం ఆయనదేగా, సూర్యచంద్రుడు వెలుగులు అన్నీ ఆయనవేగా, కనుక ఆయన నాకు మేలే చేస్తాడు. ఎంత ఓపికగా కనిపెడుతున్నాడండి. మరి మన వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని కార్యాలు జరగాలి అనుకున్నప్పుడల్లా కొన్ని కార్యాల కొరకు మనం కనిపెట్టాల్సిన సమయం వస్తుంది. కొన్నిసార్లు క్షణాల్లో ప్రభు కార్యం చేస్తాడు, స్వస్థత కలుగుతుంది. క్షణాల్లో కార్యం చేస్తాడు, అపాయం తప్పించబడుతుంది. కానీ ఆధ్యాత్మిక అభివృద్ధి పొందడానికి సమయం తీసుకుంటాడు, సమయం వరకు కనిపెడతాడు. దేవుడు నీ నుండి కోరుకునేది ఏమిటంటే నా యొక్క కార్యం జరిగే వరకు కనిపెడతాడా లేదా, కనిపెట్టేంత వరకు కనిపెట్టి ఆయన చూస్తాడు. ఎప్పుడైతే ఆయన కార్యం కొరకు నువ్వు స్థిరపడి స్థిరమైన మనసు అడుగులు వేస్తావో తప్పకుండా కార్యం జరుగుతుంది. యోసేపు రాజరికాన్ని రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? కల అయితే వచ్చింది, దర్శనమైతే చూశాడు, నలుగురికి చెప్పుకున్నాడు. కానీ వెంటనే జరగలేదుగా. జరగటానికంటే వ్యతిరేక పవనాలు ఎక్కువగా వీచాయిగా. మరి ఈరోజు నీ ఒక్కసారి ఆగి ఆలకిస్తే నీ చేతిలో ఉన్న ఆ విలువైన ముడి సరుకులాగా ఉన్న బంగారం ఒక వస్తువు మారాలంటే వెళ్ళవలసిన వాని చేతిలోకి వెళ్ళాలిగా, మూసలో కరగాలిగా, మస్తు పోవాలిగా, క్షణాల్లో జరిగేది కాదుగా. ఈరోజు ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, నీవు ఎంత ఓపిక పడతావో అంత ప్రతిఫలం పొందుతావు. ఎంతగా కనిపెట్టి దేవునిపై అప్పగించుకుని ఆధారపడతావో అద్భుతం జరుగుతుంది. పంట విషయంలోనే కాదుగా, చదువుల విషయమే కాదుగా, ప్రతిదానికి ఓపిక చాలా అవసరంగా. బిడ్డ పుట్టగానే సంబరపడతాం, వీడు పెద్దవాడవ్వాలి గొప్పవాడని కనిపెట్టి చూస్తావుగా. మరి అంత ఓపిక నీ ఆత్మీయ జీవితంలో లేకపోవడం ఇబ్బందికరంగా. ఈ రోజైనా ఈ మాటలు విని దేవునిపై ఆధారపడి ఎదురు చూడటం, ఓపికగా కనిపెట్టడం అనే బాటలో నడు, నీ భవిష్యత్తు దీవెనకరంగా మారునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. గృహస్థులందరికీ రక్షణ కలుగ చేయండి, మేలుతో తృప్తిపరచండి, రోగులను స్వస్థపరచండి. కుటుంబానికి ఆనందం, సంతోషం, రక్షణ భాగ్యం కలుగచేసి కంచివేసి కాపాడుతూ చేస్తున్న పనిలో నీ హస్తం తోడుగా ఉంచి బిడ్డా పాపతో వర్ధిల్లడానికి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.